ఇప్పుడు alluarjun గారి బెయిల్ క్యాన్సిల్ అయింది అని అంటున్నారు కదా, అది కరెక్టే? అలా బెయిల్ క్యాన్సిల్ చేయడం కరెక్టే అంటారా? అండ్ అసలు నిజంగా క్యాన్సిల్ అయింది అంటారా?
అంటే క్యాన్సల్ రద్దు చేశారని మళ్ళీ అరెస్ట్ చేయడానికి చూస్తున్నారనా? దేని గురించి?
అదే ఆ రోజు రేవతి మర్డర్ ఆయన వల్లే, ఆయన రావడం వల్లే అయింది అని అంటున్నారు.
ఏం చేశారు ఆయన? అవును, ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఆయన రావడం వల్ల జరిగిందంటే, ఇప్పుడు వాళ్ళు 2వ తేదీ లెటర్ ఇచ్చారు కదా! లెటర్ ఇచ్చినప్పుడు పోలీసుల్ని ఎక్కువ మందిని తీసుకోవాలి వాళ్ళు. అని వాళ్ళదేం తప్పు ఉంది? ఆయన తప్పు లేదు కదా! ఇప్పుడు ఎవరైనా అభిమానులు కాబట్టి వెళ్తారు, మూవీస్కి వెళ్తారు. కానీ చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళడం తప్పు ఫస్ట్, నేను చెప్తున్నా కదా. కానీ ఆ బాబు హాస్పిటల్లో ఉన్నాడు. అయితే ఏంటంటే ఇప్పుడు 25 lakhs ఇచ్చారు. ఇంకా మొత్తం ఎంతైనా ఖర్చు మేము పెడతామని చెప్పేసి నిన్న అల్లు అరవింద్ గారు వెళ్ళారు, alluarjun గారు కూడా వెళ్ళారు, సిపి సార్ కూడా చెప్పారు కదా, మన కమిషనర్ కూడా చెప్పారు ఎంతైనా మేము చూస్తాము అని చెప్పేసి. కానీ అదేంటంటే ఇంకోసారి ఇట్లా జరగకుండా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే చాలామంది వెళ్ళడం తప్పు కాదు, ఆ మూవీ 20 సంవత్సరాలుగా ఆయన సంధ్యా థియేటర్కి వెళ్తున్నారు. ఇంకోటి ఏంటంటే రోడ్ షో చేశారు, అది కార్లో రోడ్ షో లాగా చేశారు, దానివల్ల తొక్కిసలాటలో చనిపోయారు అని అన్నారు. మొన్నటికి మొన్న అరెస్ట్ అయిన తర్వాత ఏమన్నారంటే బౌన్సర్స్ తోసి చంపారు అని చెప్పేసి ఇదొక నింద వేసి పాపం అరెస్ట్ చేయడం జరిగింది. అది చాలా దారుణం, మాకైతే నచ్చల. ఒక అభిమానిగా చెప్తున్నాను కాబట్టి మాకు ఆ పాయింట్ అయితే నచ్చలేదు అస్సలు.
అంటే ఆ రోజు వాళ్ళు అక్కడ రావడం, పోలీసులకు ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చారు కదా, అయినా అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నారు.
అవును, ఇప్పుడు పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇదంతా పక్కా ప్లాన్ కదా, ప్లాన్ ప్రకారమే ఆయన తొక్కాలని చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే అతను వైసీపీలో కొంచెము సపోర్ట్ చేయడానికి వెళ్ళారు, నంద్యాల వెళ్ళారు. కానీ మామూలుగా ఆయన ప్రచారం చేయలేదు. ఊరికి ఒక్కరోజు అలా వెళ్ళి నిల్చున్నందుకే ఆయనని అంత పగబట్టి ఇంత చేశారు. ఇంకా మొన్నటికి మొన్న ఇడిపించింది కూడా మన ఆయన నిరంజన్ రెడ్డి గారు వైసీపీ తరపున ఉన్న వాళ్ళని ఆయనకి బెయిల్ తీసుకొని వచ్చి ఇడిపించారు. మాకు అదొకటి చాలా సంతోషం వేసింది బాగా. ఇవైతే కుట్రలు అయితే జరుగుతున్నాయి ఆయన మీద తెలుసు, కానీ వాళ్ళ పేర్లు అయితే మేము చెప్పను నేను.
Telangana గవర్నమెంట్ చాలా ట్రై చేస్తుంది అల్లు అర్జున్ని ఇంకా తొక్కివ్వడానికి అని అంటున్నారు, అది కరెక్టేనా?
100% ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఇంకోటి ఏంటంటే వెనకాల ఎవరెవరు ఉన్నారో హస్తం తెలుసు, కానీ మనము బయట పెడితే బాగుండదు, ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి నేను కూడా చెప్పట్లేదు. అతన్ని మాత్రం 100% ఆయన మీద కుట్రలు అయితే జరుగుతున్నాయి.
అతను అంటే ఒక పర్సన్ మీద ఎందుకు ఇంత కుట్ర? అతను కూడా వాళ్ళ ఫ్యామిలీయే కదా, జస్ట్ వెళ్ళి కలిసినందుకు ఇంత కుట్ర కరెక్టేనా?
మరి ఇప్పుడు జస్ట్ వైసీపీని వెళ్ళి కలిసి ఆయన ఇంత ఊరికే ప్రచారంకి వెళ్ళి, ఆయన ఏం తెలుసు రాజకీయం గురించి, alluarjun గారికి ఏం తెలీదు. కానీ ఆయన టైం అక్కడికి అట్లా ఉంది, ఏం చేద్దాం చెప్పండి. ఇప్పుడు సరే ప్రచారం చేశారనుకోండి, వైసీపీ ఏం గెలవలేదు కదా, టీడీపీనే వచ్చింది కదా. వాళ్ళ మామయ్య అవుతాడు కదా పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ cm అయ్యారు. అంతకంటే వాళ్ళు సంతోషించాలి. అరే ఒకవేళ ప్రచారం చేసిన తర్వాత వైసీపీ గెలిస్తే వీళ్ళు అందరు పగబట్టాలి, గెలవకుండా ఎందుకు పగబట్టాలి ఆయన మీద? మాకైతే నచ్చలా అది. ఎందుకంటే దేవుడు అనేవాడు ఉన్నాడు, చూసుకుంటాడు. 100% ఎవరైతే చేపించారో ఈయన వాళ్ళకి, అల్లు అర్జున్ గారికి పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉసురు వాళ్ళకి తగలకపోదు, వాళ్ళకి పిల్లలు ఉంటారు. 100% తగులుతుంది. నేను ఆ రోజు కూడా అరెస్ట్ అయినప్పుడు నేను ఈ పాప ఏడ్చింది, మా పాప చిన్న పాప అన్నం తినలేదు, ఇక్కడ కూడా కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చుంది. నేను ఒకటే అన్నాను, చూడమ్మా నేను గుడికి వెళ్ళొచ్చేలోపు గుడ్ న్యూస్ వస్తుంది చూడు, బెయిల్ ఇచ్చేస్తారు, రేపు పొద్దునకంతా ఆయన వచ్చేస్తారు జైలు నుంచి, నువ్వు ఏడవద్దని చెప్పిన ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది నేను. అట్లా దేవుడు ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా కానీ నేను దేవుడికి మొక్కుతాను, అది సేవ్ అయిపోతారు. కానీ వీళ్ళు ఎవరైతే కుట్రలు చేస్తున్నారో వాళ్ళైతే 100% ఖచ్చితంగా అనుభవిస్తారు.
పుష్ప 2 చూసారండి? మూవీ చూసారా?
చూశాను. అమ్మో చాలా చాలా నచ్చింది బాగా. నాకు దాంట్లో ఏం నచ్చిందంటే సుకుమార్ గారు భార్యని ఎలా చూసుకోవాలని చెప్పేసి అదొకటి చూపించారు, సూపర్ ఉంది అది. ఇంకోటి లాస్ట్లో ఆ అమ్మాయిని కాపాడే సీన్ అది సూపర్ ఉంది. ఇంకోటి శారీ కట్టుకొని మన శారీ కట్టుకొని డ్యాన్స్ చేస్తారు చూడండి టెంపుల్లో. ఈ మూడు చాలా బాగా నచ్చినాయి నాకు. అయితే టోటల్గా నాకు మూవీ అయితే బాగా నచ్చింది.
పార్ట్ 1 బాగుందంటారా? పార్ట్ 2 బాగుందా?
పార్ట్ 2 బాగుంది. పార్ట్ 2 చాలా బాగుంది. ఎందుకంటే దాంట్లో నాకు ఇంకోటి ఆ బోర్డ్స్ ఉన్నాయి చూడండి, శ్రీలంక బార్డర్ దాటుతా చూడండి, ఆ సన్నివేశం చాలా బాగా నచ్చింది. ఇంకోటి వీళ్ళిద్దరూ అల్లు అర్జున్ గారు ఆ పోలీస్ సైగలు చేసుకుంటారు కదా ఒక చోట, అది ఆ సీన్ అయితే నవ్వలేక చచ్చిపోయినా నేనైతే. మాటలతో కాకుండా సైగలు చేసుకుంటారు కదా వాళ్ళు, మళ్ళీ ఇట్లా అనగానే అది బ్లాస్ట్ అయిపోతుంది కదా, ఆ సీన్ బాగా నచ్చింది నాకు.
ఇప్పుడు hi ma'am.
Hello.
Ma'am, Allu అర్జున్ని arrest చేస్తామంటున్నారు కదా, మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ అయింది అని అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఇది తప్పు. ఎందుకంటే ఆయన అన్ని చేశారు. ఇంకా ఏమైనా కావాలంటే హెల్ప్ కూడా చేస్తా అన్నారు. ఆ తర్వాత కూడా మళ్ళీ బెయిల్ రద్దు అని చెప్తున్నారు. ఇది అయితే మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఆయన మీద చాలా పగబట్టారు అందరూ. లైక్ పొలిటికల్ నుంచి ఇష్యూస్ వస్తున్నాయి. అవన్నీ కలిసి అలా ఆయన మీద పగబట్టారు.
అవును, మన telangana గవర్నమెంట్ కావాలనే చేస్తుంది, అల్లు అర్జున్ని మళ్ళీ అరెస్ట్ చేయాలి అని అంటున్నారు, అది కరెక్టేనా?
ఆ! అది కరెక్టే. కావాలని చేస్తున్నారు. ఎందుకంటే ఆయన
ఎవరు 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 పర్టికులర్గా ఒక పర్సన్
పర్టిక్యులర్‌గా అంటే అదే మన cm revanthredduy అవ్వచ్చు.
ఎందుకు అంటే వాళ్ళకి ఏమైనా పర్సనల్గా ఇష్యూస్ ఉన్నాయా?
పర్సనల్‌గా ఏం లేదు గానీ ఆయన పేరు చెప్పలేదు అంతే. అల్లు అర్జున్ గారు పేరు చెప్పలేదని ఆయన మీద మర్డర్ కేస్ పెట్టారు. ఇది అసలు నేను ఎక్కువ చూడలేదు. ఎందుకంటే పేరు చెప్పకుండా మర్డర్ కేస్ పెడతారని అసలు ఊహించలేదు నేను. పేరు చెప్పకుంటే ఇంత పెద్ద శిక్షణ. అమ్మ! అంటే ఇప్పుడైతే మళ్ళీ బెయిల్ కూడా రద్దు చేస్తా అంటున్నారు. ఇది మాత్రం అసలు మంచి పద్ధతి కాదు.